నమస్తే Jakkanna, belated happy birthday.
Thank you Tarak, thank you so much.
Mahesh అన్నతో సినిమా ఎంతవరకు వచ్చింది జక్కన్న?
ఆ ఒక్కటి అడక్కు తారక్, ఆ నా ప్రయత్నం నేను చేస్తున్నాను, వీలైనంత తొందరలోనే కంప్లీట్ చేస్తాను.
జోక్ ఆఫ్ the decade అంటే ఇదే మరి. ట్రిపుల్ ఆర్ సినిమాలో మా ఇద్దరిని పెట్టే అంత టైం తీసుకున్నావంటే ఇంకా మహేష్ అన్నతో ఎంత టైం తీసుకుంటావో.
నీకు తెలియందేముంది తారక్, ఆ, నాకు సినిమా పర్ఫెక్ట్గా కావాలి, ఆ, అది హిట్ అవ్వాలి. దానికోసం నేను ఎంత టైం తీసుకున్నా అది నాకు తక్కువే అనిపిస్తుంది.
కానీ ఫ్యాన్స్కి అలా అనిపించదు కదా. ఇప్పుడు వాళ్ళ ఫేవరెట్ హీరో సినిమాలు సంవత్సరానికి ఓ రెండు రావాలనుకుంటాయి, లేదా ఒకటి. కానీ నీతో కమిట్మెంట్ అయ్యాక మూడేళ్లు నీకే కేటాయించాలి మరి.
ఆ, ఈ సినిమాకి ఏం మూడేళ్ళు కాదు, ఆ మాట ఇచ్చిన ప్రకారమే రెండు వేల ఇరవై ఏడులో సినిమా విడుదల చేస్తాం.
ఏంటి ఏదో అన్నావు? నాకు సరిగ్గా వినపడలేదు.
రెండు వేల ఇరవై ఏడులో ఆ సినిమా రిలీజ్ చేస్తున్నాం అంటున్నా తారక్.
ఇప్పటి వరకు కనీసం సినిమా టైటిల్ కూడా రివీల్ చేయలేదు. రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోవడానికి వస్తుంది. ఇంకా గ్లిమ్స్ ఎప్పుడు, టీజర్ ఎప్పుడు, ట్రైలర్లు ఎప్పుడు? అసలు జరిగే పనేనా ఇది?
ఆ, ఆ, అదేం లేదు తారక్, ఫార్టీ పర్సెంట్ ఆఫ్ షూటింగ్ కూడా అయిపోయింది. అనుకున్న టైంకే ఈసారి రిలీజ్ చేస్తాం.
నువ్వు ముందు ఇలాగే అంటావు జక్కన్న. ఆ రెండు వేల ఇరవై ఏడు కాస్త రెండు వేల ఇరవై తొమ్మిది వెళుతుంది, ముప్పైకి వెళుతుందో అర్థం కాదు. మహేష్ అన్న అభిమానులు మాత్రం సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూనే ఉంటారు.
ఆ అవుట్పుట్ మంచిగా రావాలంటే ఆ సినిమా కాస్త లేట్ అయినా పర్లేదు అనుకోవాలి తారక్. నీకు తెలుసు కదా, ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా ఆ, ఆ, నేను కరెక్ట్గా ప్లాన్ చేసి తీస్తాను.
మరి అందరూ డైరెక్టర్లు తీస్తున్నారు కదా జక్కన్న. ఫర్ ఎగ్జాంపుల్ సుకుమార్ చూడు, పుష్ప టూ సినిమా తక్కువ టైంలో తీసి రెండు వేల కోట్లు కొల్లగొట్టాడా లేదా? వార్ టూ సినిమా కూడా తక్కువ టైంలో తీసి కలెక్షన్స్ పరంగా పర్లేదు అనిపించాయా లేదా? హనుమాన్ చూడు, మిరాయి చూడు, వాళ్ళు ఇండస్ట్రీ రికార్డులు కొల్లగొడుతున్నారు కదా. మరి వాళ్ళకెందుకు టైం పట్టట్లేదు, నీకెందుకు టైం పడుతుంది అంటున్నారు అభిమానులు.
ఆ, ఎవరి స్టైల్ ఆఫ్ టేకింగ్ వాళ్ళది. నేను కాస్త ఆలస్యమైనా కానీ అవుట్పుట్ బాగా రావాలని కోరుకుంటాను. ఆ, అదే నా పాలసీ.
ఏం పాలసీ జక్కన్నా నీది? నాతో సింహాద్రి సినిమా తీశాక చాలా వరకు సినిమాలు నావి ఫ్లాప్ అయ్యాయి. నితిన్తో సై తీశాక అతని సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. రవణతో విక్రమార్కుడు తీశాక ఆయన సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. సునీల్తో మర్యాద రామన్న చేశాక ఆయన సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. మెయిన్గా ప్రభాస్తో బాహుబలి తీశాక ఆయన సినిమాలు కూడా పోయాయి. అవునా కాదా?
అంటే వాళ్ళు మంచి కథలు ఎంచుకోవడంలో ఫెయిల్ అవుతున్నారని అర్థం.
సరే, అదంతా వదిలిపెట్టు. ఇప్పుడు మహేష్ అన్న సినిమా రెండు వేల ఇరవై ఏడులో వస్తుందా లేదా?
ఆ, ఆ, నేను గట్టిగా ప్రయత్నిస్తున్నాను. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులో ఆ, సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ఆ, చూస్తున్నాను.
ఇప్పటికీ నువ్వు క్లారిటీగా చెప్పలేకపోతున్నావు జక్కన్న. కనీసం టైటిల్ ఏమన్నా అనుకున్నారా?
ఆ, నవంబర్ సెవెంటీన్కి ఒక సర్ప్రైజ్ ఇస్తాను. అదేంటనేది మీరు అప్పుడే చూడాలి.
ఏంటి, ఇంకా వన్ మంత్ ఆగాలి? టైటిల్ రివీల్ చేయడానికి కూడా అంత టైం ఎందుకు స్వామి?
బాగా ఆలోచిస్తున్నాం. ఏ- ఏదైతే కరెక్ట్గా ఉంటుందో ఆ, అని చూస్తున్నాం.
మీరు టైటిల్కే ఇంత టైం తీసుకుంటే ఇక సినిమా వచ్చేంత వరకు ఎంత టైం పడుతుందో. సరే, కాస్త తొందరగా షూట్ చేయండి. ఇంతకీ సినిమా ఎలా ఉండబోతుంది? అన్ని రికార్డ్స్ను బ్రేక్ చేస్తుంది కదా?
మహేష్ మార్కెట్కి ఆ, ఓన్లీ తెలుగు సినిమా తీస్తేనే మూడు వందల కోట్లు దాటుతాయి. ఆ, ఆ, అలాంటిది ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అంటే ఆ, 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 అర్థం చేసుకో. ఆ పాన్ ఇండియా కాదు, మహేష్కి పాన్ వరల్డ్లో అభిమానులు ఉన్నారు. ఆ, ఖచ్చితంగా ఈ సినిమా మూడు వేల కోట్లు దాటుతుందని ఆ, మేము అంచనా వేస్తున్నాం. ఒక హాలీవుడ్ రేంజ్లో ఈ సినిమా ఉంటుంది. హాలీవుడ్ వాళ్ళకు కూడా ఆ, ఆ, భయపెట్టిస్తుంది ఈ సినిమా.
నువ్వు చెప్తుంటే ఎప్పుడెప్పుడు సినిమా చూడాలి అనిపిస్తుంది, కానీ నువ్వేమో మరీ లేట్ చేస్తావు.
ఆ, ఓకే తారక్, నాకు షూట్కి టైం అయింది, నేను వెళ్తాను.
సరే వెళ్ళండి, కాస్త అనుకున్న టైం కన్నా సినిమా రిలీజ్ చేయండి.
ఆ, okay Tarak, I will do my best. ఉంటాను, ఆ, మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ ఏమొద్దయ్యా, నీ సినిమా మొత్తం పూర్తయ్యాకే తీరిగ్గా కూర్చుందాం, సరేనా? అప్పటి వరకు నువ్వు నాకు కలవకు, నేను నిన్ను కలవను, ఓకేనా?
అయిపోయి.